మా తమ్ముడు కోటమారెడ్డి గిరి గోడ ప్రజలను నమ్ముకుంటే జనాలను నమ్ముకుంటే ఎవడో నష్టపడు ప్రజలు చాలా తెలియగలడు ప్రజల్లో ఒక నమ్మకం కలిగించగలితే ప్రజల్లో ఒక నమ్మకం కలిగించగలితే మా వాడు అనుకుంటే ప్రజలు ఎందాకైనా మీతో ఉంటారు కాబట్టి ఎలక్షన్లు ఉన్నాయా లేవా అన్న ధోరణ కాకుండా ఇప్పుడే కేవలం గ్రామాలకు పోతాం స్థాపన చేస్తాం అక్కడ యాభై మంది వంద మంది వస్తారు పూర్తి అవగాహన ఉండదు పూర్తి అవగాహన ఉండాలంటే ప్రతి ఇంటికి వెళ్లాలని చెప్పని ఎన్నికలు లేని వేళ ఈ ఆంధ్ర తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడా ఎవరో చేయని విధంగా మీ అందరు ఆశీస్సులతో నా తమ్ముడు కోట రెడ్డి ప్రతి ఇంటికి ఆ ఇంటికి రావటమే కాదు ఎక్కడైనా సమస్యలు అడిగినప్పుడు అవి పరిష్కారం కాని సమస్యలైతే నా వల్ల కాదు అని చెప్పి ఈ పరిష్కారం కాదని చెప్పి పరిష్కారం అయ్యే సమస్యలు అయితే పరిష్కారం చేయి ఒక్కసారి ఫోన్ కాల్ వచ్చిందంటే ఒక్కసారి మన సమస్య చెప్పారంటే ఇక మళ్ళీ వాళ్ళు మర్చిపోవచ్చు ఖాళీ సమస్యలు ఉంటాయి వెంటనే ఫోన్ చేసి కావని అని చెప్పి సౌత్ తోపూర్ గ్రామంతో నాకు సంతోషం ఏంటంటే ఈ గ్రామంలో ప్రతి ఇంట్లో వాళ్ళు నాకు ఫోన్ చేస్తారు ఏదైనా సలహా సూచన చెప్పాలంటే ఆఖరికి ఎంత సంతోషం అంటే మరో పిల్లోడు ఫోన్ చేశాడు పన్నెండు నెలల అన్న అని క్రికెట్ కావాలని చెప్పింది నిజంగా నేను గర్వపడ్డా పన్నెండు సంవత్సరాల పిల్లోడు కూడా నేరుగా నాకు ఫోన్ చేశాడంటే ఆ పిల్లవాడి గుండెల్లో కూడా నేనుండా ఆ నమ్మకం నేను సంపాదించుకున్నా అదే నమ్మకాన్ని నెల్లూరు రూరల్ నిజాగంలో నువ్వు సంపాదించుకోవాలని చెప్పి కోటాలెడ్డి విజయర్ చెప్పడం జరిగింది మీ అందరి ఆశీస్సులతో నన్ను మించి నాకు మించి మీ అందరి మనసులు తెలుసుకుంటాడని చెప్పి కోరుకుంటూ